నా మెయిల్ నా ఇష్టం అంటారా? ఫేస్బుక్లో నచ్చినవన్నీ షేర్ చేసుకుంటామంటారా? నిక్షేపంలా చేసుకోవచ్చు. కానీ అవేవి ఇకపై మీ ప్రైవసీ మాత్రం కాదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ మీ పర్సనల్ లైఫ్లోకి దూరిపోతుంది. అనుమానం వచ్చిందా ఆరా తీస్తుంది. తేడా వస్తే ముక్కు పిండి మరీ ఫైన్ వసూలు చేస్తుంది. రిటర్న్ సబ్మిట్ చేశాం కదా, ఇక మా జోలికేం రాదు అనుకుంటే మాత్రం మీ పప్పులు ఉడకవు. కొత్త రూల్స్ తో మరింత పదునెక్కుతున్నాయి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కోరలు.
పారా హుషార్, మీకంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఇంకా హుషార్. తీగ లాగకుండానే డొంకంతా కదిపే ఆదాయ పన్ను శాఖ ఇకపై ఇంకా పవర్ఫుల్. ఎంత పవర్ఫుల్ అంటే ఇది నా పర్సనల్ అని మనం చెప్పుకోవడానికి ఇంకేమీ మిగలనంత. ఆదాయ పన్ను శాఖ తలుచుకుంటే పైరసీలు పాలసీలు జాంతానాయి. డౌట్ వచ్చినా డాక్యుమెంట్లు దొరికినా కుమ్మేస్తుందంతే. ఆదాయ పన్ను విభాగం అధికారులకు కొత్త అధికారాలు కట్టబెడుతోంది కేంద్ర ప్రభుత్వం. ఇకపై వ్యక్తుల సోషల్ మీడియా ఖాతాలు, ఈమెయిల్స్, ఆన్లైన్లో చేసిన పెట్టుబడులు, ట్రేడింగ్ అకౌంట్ల వివరాల్ని కూడా అవసరమనుకుంటే ఆదాయ పన్ను శాఖ కోరుతుంది. పన్ను ఎగవేతకు పాల్పడ్డం, ఆదాయానికి మించి ఆస్తులు, నగదు, బంగారం ఎవరి దగ్గరైనా ఉన్నట్లు గుర్తిస్తే వారికి సంబంధించిన ఖాతాలన్నీ చెక్ చేసే అధికారం IT డిపార్ట్మెంట్కుంటుంది. కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొస్తున్న ఆదాయ పన్ను బిల్లులో దీనికి సంబంధించిన నిబంధనలు పొందుపరిచారు. ప్రస్తుతం అమల్లో ఉన్న పంతొమ్మిది వందల అరవై ఒకటి ఆదాయ పన్ను చట్ట ప్రకారం ఇన్కమ్ ట్యాక్స్ అధికారులకు పరిమిత అధికారాలు మాత్రమే ఉన్నాయి. ఎవరైనా ఆదాయ పన్ను ఎగవేతకు పాల్పడినట్టు ఖచ్చితమైన సమాచారం ఉంటేనే సోదాలు, తనిఖీలు నిర్వహిస్తారు. లావాదేవీలకు సంబంధించిన ఏవైనా డాక్యుమెంట్లు, ఆర్థిక వివరాల పత్రాలను దాచిపెట్టినట్లు అనుమానమొస్తే డోర్లు, లాకర్లు పగలగొట్టే అధికారం IT అధికారులకు ఉంది. అయితే కొత్త ఆదాయ పన్నుకు సంబంధించిన బిల్లులో మరిన్ని కొత్త అధికారాలు చేర్చారు. ఇకపై వ్యక్తుల పర్సనల్ డిజిటల్ సిస్టమ్ లేదా కంప్యూటర్ సిస్టంలోకి చొచ్చుకెళ్లే అధికారం కూడా కొత్త చట్టం కల్పిస్తోంది.
ఎవరైతే ట్యాక్స్ ఎగ్గొడుతుంటారో ఆ ట్యాక్స్ ఎగ్గొడుతున్నారని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి డౌట్ వచ్చిందనుకోండి, మీ క్లౌడ్ స్టోరేజ్, ఈమెయిల్ అండ్ అలాగే సోషల్ మీడియా అకౌంట్స్ని కూడా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ యాక్సెస్ చేయబోతుంది. సో అందుకనే ట్యాక్స్ ఫైల్ చేసేటప్పుడు ఎటువంటి తప్పులు లేకుండా అండ్ మనకు వచ్చేటువంటి ఇన్కమ్ని క్లియర్గా చూపించి ట్యాక్స్ ఫైల్ చేసేసాం అనుకోండి, ఏ భయం లేదు. అప్పుడు వాళ్ళకి ఏం డౌట్ రాదు కాబట్టి మన అకౌంట్స్ అవి వాళ్ళు ఏమీ యాక్సెస్ చేయరు. కానీ ట్యాక్స్ ఎవరైతే ఎగ్గొడతారో వాళ్ళ అకౌంట్స్ని అయితే యాక్సెస్ చేసి ఇన్ఫర్మేషన్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ తీసుకోబోతుంది అన్నది గుర్తుపెట్టుకోవాలి.
డిజిటల్ యుగానికి తగ్గట్టు IT శాఖ కొత్త నిబంధనలు రూపొందాయి. దీని ప్రకారం ఆదాయ పన్ను ఎగవేతకు సంబంధించి సమాచారం ఉంటే అధికారులు సంబంధిత వ్యక్తి ఈమెయిల్స్, బ్యాంక్ ఖాతాలు, ట్రేడింగ్ ఖాతాలు, సోషల్ మీడియా యాక్టివిటీస్ పై ఆరా తీయొచ్చు. పన్ను చెల్లింపుదారుల వ్యక్తిగత సమాచారాన్ని చూడడానికి ఆదాయ పన్ను అధికారులకు పూర్తి అధికారాలు సంక్రమిస్తాయి. కొత్త బిల్లులోని సెక్షన్ టూ ఫార్టీ సెవెన్ ప్రకారం IT అధికారులు ట్యాక్స్ పేయర్ల పర్మిషన్తో పనిలేకుండా, పాస్వర్డ్లు లేకుండానే లాగిన్ కావచ్చు. డిజిటల్ ప్లాట్ఫామ్స్లో భద్రతా వ్యవస్థలను అధిగమించి వినియోగదారుల వ్యక్తిగత సమాచారం చూడొచ్చు. ప్రస్తుతమున్న ఆదాయ పన్ను చట్టంలోని సెక్షన్ వన్ థర్టీ టూ ఒక వ్యక్తి బహిర్గతం చేయని ఆదాయం లేదా ఆస్తులను కలిగి ఉండడాన్ని నమ్మడానికి తగిన కారణాలుంటే తనిఖీల సమయంలో ఆస్తులు, డాక్యుమెంట్ల స్వాధీనానికి అనుమతిస్తుంది. కొత్త బిల్లు ఈ పరిమితిని డిజిటల్ రంగానికి వర్తిస్తుంది. డిజిటల్ యుగంలో చాలా మంది ఆన్లైన్ నగదు లావాదేవీలు జరుపుతున్నారు. చిన్న మొత్తం లావాదేవీల సంగతి అటుంచితే భారీగా జరిగే నగదు బదిలీలపై ప్రభుత్వం నిఘా ఉంచుతోంది. కొత్త చట్టంలో ట్యాక్స్ పేయర్ల వ్యక్తిగత వివరాల్లోకి మరింత లోతుగా వెళ్లే అవకాశంతో ఆదాయ పన్ను ఎగవేతకు ఎలాంటి అవకాశం లేకుండా చూడాలనుకుంటోంది. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి కొత్త అధికారాలపై నిపుణులు హెచ్చరిస్తున్నారు. సరైన రక్షణలు లేకుండా కొందరు ఈ అధికారాలను దుర్వినియోగం చేసే అవకాశం ఉందంటున్నారు. ఇది పన్ను చెల్లింపుదారుల గోప్యతకు భంగం కలిగించే ప్రమాదముందనే ఆందోళన వ్యక్తమవుతోంది. పార్లమెంట్ ఆమోదం పొందితే రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త చట్టం అమల్లోకి రానుంది. అయితే ఆదాయ పన్ను బిల్లులోని మార్పులు పన్ను ఎగవేతను అడ్డుకోగలుగుతాయో లేదంటే ప్రైవసీపై కొత్త ఆందోళనలు లేవనెత్తుతాయో చూడాలి.